దుర్గిలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు స్థానిక ప్రగతి స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు స్వాతంత్ర సమరయోధుల వేషధారణలో చక్కగా అలంకరించి త్రివర్ణ పతాకాలతో దుర్గి సెంటర్ నుండి ఎస్బీఐ బ్యాంక్ ఆవరణ వరకు జాతీయ గీతాలాపన చేసుకుంటూ నడిచారు. ఈ కార్యక్రమాన్ని ఎస్బీఐ బ్రాంచ్ మేనేజర్ పిల్లలకు స్వాతంత్ర సమరయోధుల గురించి చక్కగా వివరించారు. అనంతరం పిల్లలకు స్వీట్లు పంచిపెట్టారు.
రూపేదైనా, తీరేదైనా, దారేదైనా, రంగేదైనా, రూపేదైనా, తీరేదైనా, దారేదైనా, ఏ వేషమైన భాషేదైనా, ఏ వేషమైన భాషేదైనా, నివసైనా, మనిషికి వరసైనా కాకున్నా, మనిషికి వరసైనా కాకున్నా, ఇది మమతల బంగారం, ఇది జగతికి సింగారం, ఇదే మన భారతం. ఇలలో పూల.